ప్రజలిచ్చు దానముల్ పట్టంగ పట్టంగా గట్టిగా కుడి చెయ్యి కాయగాసే పొట్టకై నరులను బొగడంగ బొగడంగ ఆయాసపడి నాలుకరిగె సగము వడివడి చెలులకై నడువంగ నడువంగ నునుపు మీరిన కాళ్ళు నవ్వసాగే సొగసాటల నెపుడు చూడంగ చూడంగ రెండు కన్నుల మీది రెప్పలలసే. జన్మమెత్తింది మొదలిట్లు జరుపుచుంటి నొక్కనాడైన నీ సేవ కోపలేదు. చక్రధర ధర్మపురిధామ సార్వభౌమ నరహరి భక్తజనకల్ప నాగతల్ప. ఆ ఆ ఆ. భావం: ఓ నరహరి, ప్రజలిచ్చు దానములు పట్టగా పట్టగా కుడిచేయి గట్టిగా కాయ కాసింది. పొట్టకూటి కోసం నరులను పొగడగా పొగడగా ఆయాసముతో సగం నాలుక అరిగిపోయింది. స్త్రీల కోసం త్వరగా త్వరగా నడవగా నడవగా నునుపుబారి కాళ్ళు నొవ్వసాగాయి. అందమైన ఆటలను చూడగా చూడగా రెండు కళ్ళ రెప్పలు అలసిపోయాయి. ఒక్కనాడైనా నీ సేవ చేయలేదు. పుట్టినప్పటి నుండి దైవానికి దూరంగానే గడిపాను అంటూ దైవాన్ని ఆరాధించని వాడి యొక్క పరిస్థితిని తనపై ఆపాదించుకొని విచిత్రమైన భక్తిని ప్రదర్శిస్తాడు శేషప్ప.